హలో బుట్టబొమ్మలు, ఈరోజు సుధా ఫ్యాషన్స్ వీడియోలో ఒక మంచి ప్రీమియం క్వాలిటీ గజ్జలతో వచ్చేసానండి. రెగ్యులర్గా స్టూడెంట్స్ అందరూ వేసుకునే వెల్వెట్ అండ్ లెదర్ గజ్జల్ని ఆల్రెడీ మన పేజ్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో లాస్ట్ దాకా చూస్తే దీన్ని ఎందుకు నేను ప్రీమియం క్వాలిటీ అన్నాను అన్ని డీటెయిల్స్ చెప్తాను. అండ్ రెగ్యులర్ గజ్జలకి దీనికి మనకి కంపారిజన్ కూడా చూపిస్తానండి.
ఈ మోడల్లో మనకి రెండు రకాలు ఉన్నాయి, 4 lines and 5 lines. ఇవి నేను మీకు క్లోజప్లో చూపించే. ఇది 4 లైన్స్, ఇది 5 లైన్స్. ఇప్పుడు నేను దీని క్వాలిటీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. యూజువలీ రెగ్యులర్ మువ్వల్ కన్నా ఈ మువ్వల్ సైజ్ చాలా పెద్దవి అండ్ బక్కలు వచ్చేసి మనకి గోల్డ్ కలర్ వస్తుంది అండ్ వెల్వెట్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. 5 లైన్స్కి మనకి వెల్క్రో కూడా ఇస్తారండి, సో it fits tight అన్నట్టు. అండ్ 1 బక్కల్ ఉంటుంది అనమాట. 4 లైన్స్కి మనకి 2 బక్కల్స్ వస్తాయి. అండ్ దీంట్లో మనకి 101 మువ్వలు వస్తాయండి. పెద్ద సైజ్ 101 మువ్వలు అంటే ఇంకా సౌండ్ ఆలోచించండి ఎంత బాగుంటుందో వైల్ your dancing. And regular వెల్వెట్కి దీనికి మనం కంపారిజన్ చూసుకుంటే బక్కల్ కానీ వెల్వెట్ కానీ వెడల్పు లెంత్ ఏదైనా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మువ్వ సైజ్ కూడా నేను చెప్పాను కదండి స్టార్టింగ్లోనే చాలా పెద్దదన్నమాట.
సో చూసారు కదండి బెస్ట్ క్వాలిటీలో అద్రిపోయే డాన్స్ గజ్జలు. మరి ఇవి మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి ఇమ్మీడియట్గా స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే ఆర్డర్ చేసేసుకోండి.
మీకు 100 జతలు కావాలనుకున్నా కానీ మన దగ్గర స్టాక్ అవైలబుల్గా ఉంటుందండి. సో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Happy dancing, bye.